మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల నియోజకవర్గం నవాబ్పేట మండలం కొండాపూర్ గ్రామంలోని యాదవ కాలనీకి వెళ్లే దారిలో కొంతమంది అక్రమంగా భూములను తవ్వేసి పట్టా భూములంటూ వీర సముద్రానికి సంబంధించినటువంటి కాలువను కూడా ఆక్రమించేసుకుని ప్రభుత్వ బోరును కూడా తవ్వేసి తమను ఇబ్బందులకు గురి చేస్తున్నారని, తమకు ఇండ్లకు వెళ్ళడానికి కూడా దారి లేదని, దయచేసి తమకు న్యాయం చేసి మా ఇండ్లకు వెళ్ళడానికి దారి సౌకర్యాన్ని, డ్రైనేజీ సౌకర్యాన్ని కల్పించాలని కొండాపూర్ గ్రామస్తులు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు.
వెంకటేష్, నేను మాజీ వార్డ్ మెంబర్ని. ఈ గల్లీల సమస్యలు పరిష్కారం కావట్లేదు. ఉన్న రోడ్డు కాలువ పోటీ జనాలు పోతుండ్రి ఈ వాడలకు, అది కూడా మొత్తము తవ్వేయడం జరిగింది. ఎవరికి కంప్లైంట్ ఇచ్చినా ఎవరు పట్టించుకోవట్లేదు. దయచేసి ప్రజాప్రతినిధులు హెల్ప్ చేయగలరని కోరుకుంటున్నాను.
రెండో వార్డులో రెండో వార్డు బీసీ కాలనీకి సమస్యల గురించి నేను మాట్లాడుతున్నా గ్రామం తరపున. ఎందుకంటే ఈ గతంలో ఈ వీరసముద్రం అనే మీన చెరువు ఉండే కాలువతో పాటు ఆ కాలువ 2 కిలోమీటర్లు ఊరు పక్క పోటీ పోతుండే. పక్క పట్టేదారులు కానీ ఇతర పట్టేదారు, ఇతర ఇంకో పట్టేదారు ప్లాట్లు వేసిండ్రు. ఇంకా కింద పట్టేదారు ఏం చేసిండ్రంటే వేరే వాళ్ళ మొత్తం ఆ కాలువను ఆక్రమించుకొని తవ్వేయడం జరిగింది. దాని డ్రైనేజీ ప్రాబ్లము, ఈ గల్లీకి 100 కుటుంబాలు, 200 కుటుంబాలకు రోడ్డు సౌకర్యం లేక నానా ఇబ్బందులు పడుతున్న వర్షాలు, అకాల వర్షాలకు రోడ్డు కూడా ఆక్రమించి తవ్వడం వలన మొత్తం రోడ్డు కూడా డ్యామేజ్ అయింది. మరి ఈ గల్లీ ఈ 100 కుటుంబాలు కానీ 200 కుటుంబాలు కానీ గ్రామం తరపున మీ వివిధ ఈ రూట్ ప్రకారం ఈ మార్గం ద్వారా చేన్ల కాడికి పోవడం జరుగుతుంది. డ్రైనేజీ నా పాములు మొత్తము దోమలు అన్నీ కరచడం జరుగుతున్నది. ఈ వార్డు సభ్యులకు అందరికీ నానా ఇబ్బందులు జరుగుతున్నాయి. దయచేసి ఇంతకుముందు కూడా ఇక్కడ ఒక పట్టేదారు ఆక్రమించుకుంటే తహసీల్దార్ గారికి కూడా మేమందరం ఈ గల్లీ తరపున అందరం పోయి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా స్పందించి అప్పుడు ఆపడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఆయన వేరే పట్టేదారికి అమ్ముకోవడం వలన, ఆయన హైదరాబాద్లో ఉంటాడు, ఆయన అమ్ముకోవడం వలన ఆయన వచ్చి మొత్తం వీళ్ళకు గల్లీవాసులకు తెలియకుండా మధ్యాహ్నం పూట వచ్చి వీళ్ళు చేన్ల పనులకు పోయినప్పుడు మధ్యాహ్నం పూట వచ్చి మొత్తం ఈ రోడ్డును మొత్తం తవ్వేయడం జరిగింది. ఈ డ్రైనేజీ వ్యవస్థ కుళ్ళిపోవడం జరుగుతుంది. మరి డ్రైనేజీ లేదు, రోడ్డు సౌకర్యం లేదు, గ్రామానికి చాలా ఇబ్బంది, ఈ గల్లీకి చాలా ఇబ్బందులు జరుగుతున్నాయని మరి మీ ద్వారా మరి కలెక్టర్ గారు కానీ, ఎంపీడీఓ గారు కానీ, తహసీల్దార్ గారి మా గల్లీ తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటూ మా ద్వారా మీరు పై అధికారులకు తెలియజేస్తారని కోరుకుంటూ నా ఇంతటితో చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నా.
ఈశ్వరి, నేను రెండవ వార్డులో ఒక సభ్యురాలిని. ఇందులో మా ఇండ్లు కట్టుకున్నాం కానీ ఇండ్లకు కాలువలు లేవు, మురికి కాలువలు లేవు, డ్రైనేజీ వ్యవస్థ లేదు, బాట లేదు. ఉన్న పాత బాటలకెళ్ళి నడుస్తుర్రి. ఇప్పుడు ఏవీ లేవు అసలుకి. నడవడానికి కాదు, కనీసం ఒక బైక్ రావడానికి కూడా ఇబ్బందికరంగా ఉంది. వర్షాలు వస్తే నీళ్ళు ఇండ్లకు వస్తున్నాయి అసలుకి, ఇబ్బంది లేక, కాలువలు లేక. మాకైతే ప్రభుత్వం తరపున ఇదైతే సహాయం అందించగలరని మనవి.
పేరు అంజమ్మ. మాకు ఇబ్బందులు, ఇండ్లకు జాగలు లేక చాలా ఇబ్బందులు అవుతుండవి. ఎంతమంది చెప్పినా వినిపించుకుంటలేరు. మాకు దయచేసి రోడ్డు కావాలని మేము కోరుకుంటున్నాం.
ఎన్ని రోజులు అయిందమ్మా ఇది తొగేసి?
తోగేసి వారం 10 రోజులు. ఎంత చెప్పినా వినలేడు. మేము మస్తు అడుక్కున్నాం, పటేలా వద్దు, మీరు అందరు పటేళ్ళు కలిసి మాకు రోడ్డు ఇడవండి అని అడుక్కున్నాం. అడుక్కున్నా కానీ వినిపించుకోకుండా దొగేసిండు. మేము ఎంత చెప్పినా కూడా మాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి.
అయితే ఇది పట్టా భూమి ఇది?
అది పట్ట భూమి, ఇది గవర్నమెంట్ కాలువ. ఆయనకు తోవడానికి అభ్యసమే లేదు కానీ ఖచ్చితంగా వాళ్ళు దొగుతుండరు.
గవర్నమెంట్ కాలువనా ఇది వాస్తవానికి?
చెరువుది.
Okay okay.
చెరువు కాలువ. ఈ నుంచి ఈ మీన అచ్చమ్మ మీన్కెళ్ళి కిందికి డీలర్ వాళ్ళ ఇంటి వరకు ఇది గవర్నమెంట్ కాలువ. ఆ కాలువని పట్టదారులు ఖచ్చితంగా వాళ్ళు కాపోళ్ళు కలిసి ఇంత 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 ఇట్లా చేస్తున్నారు. ఎంత అడుకున్నా వినలేరు. మేము ఎట్లా పోవాలి సార్ ఇప్పుడు? మా పిల్లలు మేము ఏం చేయాలి? మాకు ఇబ్బందులు చాలా అవుతున్నాయి.